Welcome to our channel. నేను నవీన్. దిల్ రాజు గారికి అల్లు కాంపౌండ్ SKN గారు షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం అదే వైరల్ గా మారుతుంది. వాస్తవాలు ఏంటో మనతో మాట్లాడడానికి సీనియర్ లిస్ట్ శ్రవణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడతాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో అల్లు కాంపౌండ్ నిర్మాత అయినటువంటి SKN గారు దిల్ రాజు గారికి షాక్ ఇచ్చినట్టుగా తెలుస్తున్న వార్తల వెనుక వాస్తవాలు ఏంటంటే?
సరే, సినిమా పరిశ్రమలో వ్యక్తిగతంగా కొంచెం అభిప్రాయ భేదాలు లేదా ఈర్ష్య, పోటీ ఉంటుంది. ఇది మనం బయటికి చెప్పకుండా చూసే వాళ్ళకి అర్థమవుతుంది. కొన్ని కంపౌండ్లు అనేది క్రియేట్ అయినటువంటి బ్యాడ్ సంస్కృతిలో ఉన్నాము. అంటే ఓపెన్గా చెప్పొచ్చు, Allu compound, mega compound, Nandamuri compound, Suresh production compound, Dil Raju compound, ఇట్లా కంపౌండ్ తయారైనటువంటి దుర్వ్యవస్థలో ఉన్నాము. సరే, వారి సినిమాల మధ్య సినిమా సినిమాకు పోటీ ఉంటుంది, తప్పేం లేదు. ఎవరి సినిమా వాళ్ళు బాగా నడవాలనుకుంటారు, తప్పేం లేదు. కానీ దురదృష్టవశాత్తు మన సినిమా బాగుండాలంటే ఇంకో సినిమాని చంపాలనేటువంటి ఆలోచన ధోరణులు కనిపిస్తూ ఉన్నాయి. దాంతోపాటు ఆల్రెడీ ఇప్పుడు ఇక్కడ ఏంటంటే SKN గారు చెప్పినటువంటి ఉద్దేశం ఏంటంటే థియేటర్ల కొరత గురించి, ఆ నలుగురు యొక్క డామినేషన్ గురించి ఆయన చెప్తా ఉన్నాడు. అంటే మనకు అందరికీ తెలుసు, తెలుగు థియేటర్స్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అని చెప్పొచ్చు, లేదా విభజన ఆంధ్రప్రదేశ్ అంటే తెలంగాణ స్టేట్ మొత్తానికి కలిపేసి థియేటర్లు అన్నీ కూడా ఓ నలుగురు చేతుల్లోకి మాత్రమే వెళ్ళిపోయాయి. అది అందరికీ తెలిసిన బహిరంగ రహస్యమే. అట్లాంటి ఆ నలుగురిలో దిల్ రాజు గారు ఒకరు. అయితే కారణాలు ఏమైనా కావచ్చు. అంటే ఆ నలుగురు చేతుల్లో ఉండడం, మేము థియేటర్లు బతికిస్తున్నాము, మేము త్యాగాలు చేసి మేము నష్టాలు భరిస్తూ థియేటర్లను రన్ చేస్తున్నామని చెప్తున్నారు. ఆ త్యాగాలు వేరు విషయంగా మనం చూద్దాం. అయితే సినిమా పరిశ్రమ డెవలప్మెంట్ కార్పొరేషన్ మన చైర్మన్ అతనే. అంటే ఎవరైతే సినిమాను చంపడానికి ఆ ముందున్నటువంటి కబంధ హస్తాలలో ఎవరైతే ఉన్నారో ఆయనకు సినిమా పేరంటం, పెద్ద పేరంటం అని చెప్పేసి ఆయనకు పోస్ట్ ఇచ్చారు. ఇక ఏ విధంగా సినిమా పరిశ్రమకు న్యాయం జరుగుతుంది అని చెప్పి మొదటి రోజు నుంచి దిల్ రాజుకి ఇచ్చిన పోస్ట్ రోజు నుంచి నేను అడుగుతూనే ఉన్నాను. ఎందుకంటే సినిమా దీంట్లో నీకు నచ్చిన వాళ్ళకి థియేటర్ అవకాశాలు ఇస్తున్నావా, ఏమి ఇస్తున్నావు అంటే ఎగ్జాంపుల్తో చెప్పాడు. విశ్వప్రసాద్ గారి మిరాయి సినిమా బాగా నడుస్తున్నా తన సినిమా అంటే ఏ సినిమా ఓజీ అనేటువంటి తన సినిమా అంటే ఆయన ఇండైరెక్ట్గా దిల్ రాజు గారిని పాయింట్అవుట్ చేసినట్టుగా అర్థం చేసుకోవచ్చు. ఓజీ కోసం మిరాయిని నడుస్తున్న థియేటర్ల నుంచి తగ్గించాల్సిన అవసరాన్ని ఆ రోజు మేము మిన్నుకుంటూ ఊరుకున్నాం, ఆ రోజు ఓర్చుకున్నాం. కానీ ఈరోజు మంచి సినిమా ఇస్తున్నాం కాబట్టి ఆ మిరాయి త్యాగాన్ని మాకు ప్లస్ అయ్యేలా చూడాల్సిన బాధ్యత ఆ వ్యక్తులకు ఉంటుందని ఇండైరెక్ట్గా SKN గారు దిల్ రాజు గారి గురించి చెప్పడం జరిగింది. ఒకవేళ సినిమాకు థియేటర్ల వల్లనే సినిమా కిల్ అయిందని అనిపిస్తే మాత్రం రేపు ఫెస్టివల్ ముందు రోజే కానీ ఆ తర్వాత కానీ ఈ SKN గారు మళ్ళీ ఒక బాంబు పేలుస్తారనే చెప్పొచ్చు. నిజంగా కూడా నిజం ఈ పెద్ద సమస్యనే. ఎందుకంటే చిన్న సినిమా థియేటర్లకు వెళ్ళేటటువంటి సిచ్యువేషన్ లేనటువంటి దరిద్రపడేటువంటి వాతావరణంలో ఉన్నాం. ఒకవేళ ఒకటో ఆరో చిన్న చిన్న థియేటర్లు ఖాళీగా ఉన్నా అవి కూడా మళ్ళీ ఒకరిద్దరు చేతుల్లోనే ఉన్నాయి. అంటే నలుగురు చేతుల్లో 80% ఉంటే మిగతా 20% మళ్ళీ ఒక ఇద్దరు మూడు చేతుల్లో ఉన్నాయి. మొత్తం మీద ఒక సినిమాని ఒక డైరెక్టర్ నిర్మాత నిర్మించి సినిమా తనకి ఇష్టం వచ్చిన థియేటర్లో రిలీజ్ చేసుకుందామంటే వీళ్ళు కుదరదు, వాళ్ళు ఇవ్వరు, వీళ్ళు చెప్పిన రేటుకే ఇవ్వాలి, లేదా వాళ్ళు చెప్పిన ధరకి ఆడించాలి, లేదంటే నీ సినిమా ఎంతో చెప్పు మేము కొనేస్తామని చెప్పేసి కోటి రూపాయల సినిమాని 1,00,000 రూపాయలు 2 లక్షల రూపాయలకు కొనేటువంటి ఆ విధానం చేస్తున్నారు. అంటే సినిమా తీయాలంటే భయపడేలా చేస్తున్నారు. ఈ మోనోపాలసీ సిద్ధాంతాన్ని ఏ మార్కెటింగ్ వ్యవస్థ యాక్సెప్ట్ చేయదు. ఈ వీటి విషయంలో భారత చట్టాలు కూడా మోనోపాలసీని ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయదు. ఒకవేళ ఇట్లాంటిది ఏదైనా జరుగుతుంది అనిపించినప్పుడు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి ప్రభుత్వం ముందు చర్యలు తీసుకురావాలి. అట్లాంటి సూచన చేయాల్సిన పోస్టులో మళ్ళీ dil raju గారు కూర్చోవడం వల్ల ఈ చిన్న చిత్రాలు కానీ థియేటర్ల వల్ల జరిగే అన్యాయానికి కానీ నష్టానికి కానీ నిర్మాతను కాపాడేవాడు ఎవడు లేడని మనం స్పష్టంగా చెప్పచ్చు.
కానీ థియేటర్ సినిమా ఎంత బాగా తీసినా కానీ థియేటర్ వరకు రావాలి, లేకపోతే థియేటర్లో ఆడాలి అంటే కూడా హీరోలంతా కూడా థియేటర్ దగ్గరే ఉంటుంది కదండి. మరి ఇలా నలుగురు చేతిలోనే ఉంటే వాళ్ళు ఇష్టం వచ్చిన నచ్చిన సినిమాలు మాత్రమే ఆడతాయంటే మిగతా వాళ్ళు అన్యాయం అవుతారు కదండి.
ఖచ్చితంగా అదే జరిగింది కాబట్టే కదా ఇప్పుడు వాళ్ళ చిత్రాలు మాత్రమే హీరోలు అయ్యారు, వాళ్ళ వాళ్ళ కుటుంబీకులు మాత్రమే సినిమాలు చేస్తున్నారు, వాళ్ళ స్నేహితులు వాళ్ళ ఊరు వాళ్ళు మాత్రమే నిర్మాతలుగా, దర్శకులుగా, హీరోలుగా రాణిస్తున్నారు. కొత్తవాడు రావడానికి ఏ 1000 మందిలో ఒక్కడో అరో వస్తే మళ్ళీ వెంటనే వాడిని చంపేస్తూ ఉంటారు, రకరకాల ప్రాపగండాలు చేస్తారు ఆయన మీద. ఎదక్కుండా సినిమాకు ఏ విధంగా మనం చూశాం, ఒక మామూలు సగటు పల్లెటూరు నుంచి వచ్చిన హీరో ఒక మల్టీ స్టార్గా ఎదిగిన తర్వాత అతని సినిమా ఫ్లాప్ అవడానికి కారణం రకరకాలైనటువంటి కారణాలు అందరికీ తెలిసిన విషయమే. సో ఏదైతే నేను సినిమా బాగుంటే మౌత్ పబ్లిసిటీతో వస్తారే కానీ అందుకైన ఖర్చు, ఆ విధానాలు ఇవన్నీ కూడా నిర్మాత దీనాతి దీన స్థితిలో సినిమా కంప్లీట్ చేసి సాటిస్ఫాక్షన్ లేకుండా ఆ సినిమా బ్యానర్లు క్లోజ్ చేస్తున్న సందర్భాలు చూస్తూ ఉన్నాం. మనం ఎంతో ప్రతిష్టాత్మకమైన బ్యానర్స్ ఎన్నో ఉన్నాయి, ఈరోజు అవి ఏవి కూడా చేయట్లేరు. చేద్దామని ఒకటి అర ప్రయత్నం చేసిన చెంపలేసుకుని వెనక్కి వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి నిర్మాతలు కానీ అలాంటి బ్యానర్లు కానీ సినిమా తీస్తానికి ఈనాటి కల్చర్లో ముందుకు లేరు. వీటితో పాటు మొన్న విశ్వప్రసాద్ గారు ఒక ఇంటర్వ్యూలో చెప్తా ఉన్నారు, యూనియన్లో ఇన్వాల్వ్మెంట్ ఎక్కువైపోయింది, ఖచ్చితంగా ఫైటర్లు 500 మంది పెట్టుకోవాల్సిందే, 200 మంది పెట్టుకోవాల్సిందే ఇట్లా అని చెప్పి డిమాండ్ పెరుగుతున్నాయి. అది మాకు అవసరమైన వాళ్ళు మా అవసరమైన రేటుకు తెచ్చుకునే విధంగా ఉండాలి, కానీ నీవు చెప్పిన రేటుకు నువ్వు చెప్పిన విధానానికి తీసుకోవాలనేది ఏ కార్మిక చట్టాలు చెప్పవు. సో ఆ విధానాన్ని నిరసిస్తున్నాడు. సో సినిమా కారణం చనిపోవడం కారణం ఆ కర్ణుడి చావుకి ఎన్ని కారణాలు ఆ విధంగా అన్ని కారణాలు ఉన్నాయి. ఈలోపు సినిమాకు ఎంటర్టైన్మెంట్ కోసం థియేటర్కి వచ్చే వాళ్ళ శాతం చాలా తగ్గిపోయింది. మన రీసెంట్ లెక్కల ప్రకారం చూస్తే సినిమా థియేటర్కి వచ్చి చూసే వాళ్ళ సంఖ్య 18% కూడా లేదని చెప్పి ఒక అంచనా సర్వే చెప్తా ఉంది. అంటే 140, 150 కోట్లు ఉన్నటువంటి జనాభాలో 20% అంటే ఎంతమంది వస్తున్నారు థియేటర్కు? 18 కోట్ల మంది, 20 కోట్ల మంది లేదా 24 కోట్ల మంది వస్తారు ఆయన చెప్పిన లెక్క ప్రకారం. అంటే మిగతా వాళ్ళంతా కూడా ఎంటర్టైన్మెంట్ పొందట్లేరా అంటే ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ పొందుతున్నారు. సినిమా ప్రత్యామ్నాయంగా ఎంటర్టైన్మెంట్ ఎక్కడ పొందుతున్నారంటే టీవీలోనో, ఓటీటీలోనో, యూట్యూబ్లోనో, ఇన్స్టాగ్రామ్లో, సోషల్ మీడియా ద్వారా రకరకాలైనటువంటి ప్లాట్ఫామ్లో ఎంటర్టైన్మెంట్ తీసుకుంటున్నారు. అది షార్ట్ ఫిల్మే కావచ్చు, మీమ్సే కావచ్చు, రకరకాలు తీసుకున్నట్టే సినిమాకి వెళ్తేనే మనకు టైం పాస్ అవుతుంది, సినిమాకి వెళ్తేనే ఎంటర్టైన్మెంట్ జరుగుతుంది అనే ఆలోచన ప్రేక్షకుడు వదిలేసి హ్యాపీగా తన ఎంటర్టైన్మెంట్ తన ప్లాట్ఫామ్ చూసుకుంటున్నారు. ఇవన్నిటికీ కారణం ఎవరంటే కేవలం ఆ నలుగురు థియేటర్లను చంపడం ప్రధాన కారణంగా చెప్పొచ్చు. చాలా కారణాలు ఉన్నాయి. ఆ థియేటర్లో ఉన్న ఆ నలుగురు మాత్రం సినిమా పరిశ్రమ చంపడానికి కారకులు వాళ్ళే అని స్పష్టంగా చెప్తాను నేనైతే.
Thank you sir, thank you so much అండి.